Praise the Lord. ఈరోజు వాక్యాంశము కీర్తన గ్రంథం 33వ అధ్యాయం 11వ వచనం. యెహోవా ఆలోచన సదాకాలము నిలుచును. ఆమేన్, హల్లెలూయా. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. కీర్తనకారుడు ఎంత చక్కగా చెప్తున్నాడో కదా, యెహోవా ఆలోచన సదాకాలము నిలుచును అంటున్నాడు. నిజమే కదా, మనుషుల ఆలోచనలు ఎప్పటికప్పుడు మారిపోతూనే ఉంటాయి, కానీ ప్రభు ఆలోచన సదాకాలం నిలుస్తుంది, శాశ్వతం అన్నమాట. కాబట్టి సహోదరి సహోదరుడా, నీ పరిస్థితి ఏంటి ఈరోజు? నీవు ఎటువంటి వ్యక్తి అసలు? నీవు ఏ పనైనా మొదలుపెట్టినా నీ ఆలోచన ప్రకారమే చేస్తున్నావా? ఇంకా కూడా క్రీస్తు నీ జీవితంలో లేనప్పుడు నీ ఆలోచన ప్రకారమే చేసావు కదా. ఆయన నీ జీవితంలోకి వచ్చాక ఆయన ఆలోచన ప్రకారం నువ్వు చేస్తేనే నీకు విజయం వస్తుందని నువ్వు గమనిస్తున్నావా? ప్రభు ఆలోచన నీకు ఎప్పుడు మేలు చేస్తుందని నువ్వు గమనించాలి. ఆయన నీకు ఆలోచనిస్తే అప్పుడు నీకు ఖచ్చితంగా విజయమే, అందుట్లో ఏ సందేహం లేదు. అందుకే కీర్తనాకారుడు ఎంతో వివరంగా చెప్తున్నాడు, యెహోవా ఆలోచన సదాకాలము నిలుచును. ఆమేన్. చక్కటి మాట అంటున్నాడు. ఆ విధంగా నీవు ఈరోజు చేయగలగాలి. ఇప్పటి వరకు నువ్వు ఎటువంటి వ్యక్తివే అయినా నీ ఆలోచన ప్రకారం చేసుకుంటూ ప్రభువుకి ప్రాధాన్యం ఇవ్వకుండా నీ ఇష్ట ప్రకారమే నువ్వు జీవిస్తూ ఇలా ముందుకెళ్తూ అన్ని అపజయాల పాలు అవుతూ ఉన్నావేమో. ఇక మీదటైనా ఎందుకు అపజయం వస్తుందో గమనించు. నీ ఆలోచన కాకుండా ప్రభు ఆలోచన తీసుకో. ఆయన దగ్గర విచారం చేస్తే నీకంతా విజయం వస్తుంది. ఇప్పటి వరకు అన్నిట్లో నీకు అపజయం ఎదురైనా ఇక మీద ప్రభు ఆలోచన ప్రకారం నువ్వు వెళ్తావు కాబట్టి నీకు అన్నిట్లో ప్రభు విజయం ఇస్తాడు. నువ్వు నమ్మితే దేవుని యొక్క మహిమను చూస్తావు. ప్రభు ఆలోచన ప్రకారం నీవు గనుక నడవగలిగితే మరి విజయం పొందుకోవడమే కాకుండా నీవు పొందుకున్న విజయాన్ని బట్టి అనేకులు చూసి ఆశ్చర్యపోయి ఆశ్చర్యకరుడి వైపుకి వస్తారు. వాళ్ళు కూడా యేసుక్రీస్తు రక్షకుడని ఒప్పుకుంటారు. ఆయన గొప్పవాడని నమ్మి తప్పకుండా ఆయన యొద్దకు వచ్చి రక్షణలోకి నడుస్తారు. నిన్ను బట్టి దేవుడికి మహిమ ఘనత వస్తుంది. కాబట్టి నీ ఆలోచన చొప్పున నువ్వు వెళ్ళి మరి అన్ని అపజయాలు పొందుకుని చుట్టుపక్కల చూసేవాళ్ళు కూడా నీ దేవుడిని నమ్ముకున్నావు కదా, ఎందుకు అపజయం వచ్చింది అనే మాట అనిపించుతూ దేవుడికి అవమానం తెస్తూ నీకు కూడా విజయం లేకుండా మనశ్శాంతి లేకుండా ఉంటున్నావేమో. ఇక ఇక్కడి నుంచి మానేసి అదంతా కూడా దేవుడి ఆలోచన ప్రకారం నువ్వు వెళ్ళు. నువ్వు ఏ పని చేయాలని ఆయనకు అప్పచెప్పు. దేవా నాకు సహాయం చేయని అడుగు. నువ్వు వెళ్ళాల్సిన ద్వారం ఏంటో ఆయన తెరుస్తాడు. ఆ విధంగా ప్రభు సహాయం చేస్తారు. ఆమేన్.